నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. అమ్మ నిన్నటి పాసురంలో చక్కగా ప్రయోజనాన్ని, ఈ యొక్క వ్రతాన్ని చేస్తే ఏ ఫలితం వస్తుందో మనందరికి కూడా చక్కగా ఈ లోకానికి తెలియజేసింది. అయితే ఈరోజటి పాసురంలో చక్కగా వీళ్ళందరూ కూడా మార్గశీర్ష మాసంలో ఒక స్నానాన్ని ఆచరించాలనుకున్నారు కదా. ఆ స్నానం కోసము మాకు తీర్థరాజము కావాలంటే చక్కగా స్నానం ఆచరించడానికి వర్షాలు కావాలి అని చెప్పి ఆ పర్జన్యుణ్ణి కీర్తించిందనమాట ఈరోజు ఆండాల్ తల్లి. అయితే మరి పర్జన్యుడు పైన ఆకాశంలో ఉంటాడు. పర్జన్యుణ్ణి పిలిచి, ఏ మేఘమా నువ్వు వర్షం పడు అంటే పడుతుందా? సాధారణమైనటువంటి మనుషులం మనం పిలిస్తే ప్రకృతి ఎందుకు మనకి సహకరించాలి చెప్పండి? అయితే ఇక్కడ ఉన్నటువంటి గోపికలందరి దగ్గర దివ్యమైనటువంటి ఒక వరం ఉంది. అదేంటో చెప్తారా మీరు ఎవరన్నా? చెప్పాలన్నా? భగవంతుడి మీద ఉన్నటువంటి నామ సంకీర్తన. మనం ప్రతి ఏకాదశికో లేకపోతే మంచి రోజుల్లో మనం ఇక్కడ ఆలయాలలో కానీ ఇంట్లో కానీ కూర్చొని భజనలు పాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం ప్రతినిత్యం కూడా ఈ పాసురాలని పాటల రూపకంగానో లేకపోతే పద్యాల రూపకంగానో మనం పలుకుతూ ఉన్నాం. వాటన్నిటినీ భగవన్నామ స్మరణ చేయడం వల్ల అదిగోండి గొప్పదైనటువంటి వరం. భగవంతుడే కాదు, భగవంతుడికి సంబంధించినటువంటి దేవతలందరూ కూడా మన మాట వింటారన్నమాట. అట్లాగా ఆ యొక్క పర్జనుణ్ణి, ఆ యొక్క దేవుణ్ణి పిలిచిందనమాట తల్లి. భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్య అన్నట్లుగా మనకు ఉపనిషత్తులు చెప్తాయన్నమాట. అదిగోండి, భగవంతుడికి భయపడినట్లే భగవన్నామ సంకీర్తన చేసేటువంటి భక్తుల మాటలకు కూడా ఆయా దేవతలు భయపడతారన్నమాట. ద్రవంతి దైత్యాః ప్రణమంతి దేవతాః నశ్యంతి రక్షాంసి అపయంతి చారయః యతే కీర్తనాత్. అంటే ఆ స్వామినామం సంకీర్తనం చేసేటువంటి ద్వారా అక్కడున్నటువంటి దైత్యులు కనబడకుండా పోతారు. దేవతలందరూ కూడా నమస్కరిస్తారు. దేవుడు కాదు, దేవతలు, ఇతరత్రా ఉన్నటువంటి దేవతలు భగవన్నామ సంకీర్తనకు నమస్కరిస్తారు. రాక్షసులు నశిస్తారు. శత్రువులందరూ కూడా, మనకున్నటువంటి శత్రువులందరూ కూడా తొలగిపోతారు. ఇది విష్ణు ధర్మశాస్త్రము మనకి తెలియజేస్తుందన్నమాట. ఆ పర్జన్య దేవునకు గోపికలు అయితే ఎలా వర్షించారో అంటే మామూలుగా నువ్వు వర్షం పడుతూ ఉంటాడనమాట ఆ పర్జన్యుడు.
వెంటనే మనం అందరం గోపికలు అందరం కలిసి మళ్ళీ ఓ పర్జన్యదేవ ఆగు, నువ్వు ఎలా వర్షం పడాలో నేను చెప్తా, నేను చెప్పినట్టుగా నువ్వు పడు, నువ్వేదో ఒకసారి వచ్చి పడినట్లు పడద్దు, నేను చెప్పినట్టు పడు అని చెప్పేసి అమ్మ ఈ రోజటి పాసురాన్ని ప్రారంభం చేసింది. ఆഴിమഴై కన్నా ఒన్ను నీ కైకరవేల్, ఓ గంభీర స్వభావ, లోకాలను జలాలను అందించేటువంటి దేవుడికి కదా నువ్వు, కాబట్టి మాకు మంచి జలాన్ని ప్రసాదించు, సంకోచింపకుండగా ప్రసాదించు. సరే అన్నాడు ఆ యొక్క పర్జన్యుడు. వెంటనే ఎలా అని చెప్పేసి ఆడియల్ పొక్కు గంభీర విశాలమైనటువంటి సముద్రం యొక్క మధ్య ప్రవేశానికి వెళ్ళు. అతి మహాసముద్రం దగ్గరకు వెళ్ళి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క సముద్ర నాడి దగ్గరికి వెళ్ళి ముగందుకొడు పూర్తిగా ఆ సముద్ర జలాలన్నింటినీ కూడా నువ్వు త్రాగు. ఎలా అంటే ఇసుక తాకే వరకు. సముద్రంలో ఇసుకను మనం తీసుకోగలుగుతామా? మధ్యలో ఉన్నటువంటి ఇసుకను అంతగా నువ్వు తాగాలి. ఇసుకని కింద తాకితే ఇసుక అంటారనమాట. అంత ఆ యొక్క తీర్థాన్ని నువ్వు స్వీకరించు. ఆర్తుయరి, ఓ మేఘమా, నీవు సముద్ర జలాలను తృప్తిగా ఆరగించి తర్వాత ఒక్కసారిగా గర్జించవలను. అంటే ఎలా గర్జించాలి? మనం భోజనం తీసుకున్న తర్వాత ఒక్కసారి త్రేన్పు చేస్తాం బేవని, అట్లాగా ఒక్కసారి నువ్వు ఆ సముద్రంలో ఉన్నటువంటి తీర్థాన్ని తీసుకున్న తర్వాత ఒక్కసారి గట్టిగా గంభీరంగా గర్జించు. ఊడి ముదల్వ నురువంబోల్ మైకరుత్తు, ఈ యొక్క సర్వ సృష్టికి కారణమైనటువంటి ఆ యొక్క బ్రహ్మతత్వం ఎలాగైతే నల్లగా శ్యామవర్ణుడిగా ఉంటుందో అలాగే నీవు కూడా పూర్తిగా నీటితో ఉన్నటువంటి మేఘం వలె ఆ నీ యొక్క నల్లని శరీరాలను దాల్చు అని చెప్పి చెప్తుంది. పాడియందోలుడై పర్పణాబన్ కయిల్ ఆడిపోల్ మిన్ని, అదిగో విశాలమైనటువంటి సుందరమైనటువంటి భుజాలు కలిగినటువంటి ఆ యొక్క పద్మనాభుడి యొక్క చేతిలో చక్రము వలె, పద్మనాభుడి యొక్క చేతిలో చక్రము వలె ఆ కోటి సూర్య సమప్రభుడైనటువంటి సుదర్శను వలె నీవు ఒక్కసారి గట్టిగా మెరవాలి. చక్ర పెరుమాలు ఎలాగుంటాడు? ఎర్రగా గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటాడు. అలాగా ఎర్రగా ఆ పద్మనాభుడి యొక్క కుడి చేతిలో ఉన్నటువంటి చక్ర పెరుమాలలాగా నువ్వు ఒక్కసారి మెరువు. వలంబురి పోల్ నిన్న తిరిందు, ఆ స్వామి చేతిలో ఉండేటువంటి శంఖము వలె నిలిచి బిగ్గరగా గర్జించు. ఒక్కసారి ఉరుము స్వామి. పంచశంఖం ఎలాగుంటుంది? శంఖ నినాదం ఎలా ఉంటుంది? శంఖ వాయిద్యం అలాగా ఒక్కసారి గట్టిగా ఉరుము. తాళాదే శార్ంగముదైత శరమഴై పోల్ వాழ ఉలగినిల్ పేదిరాయ్. అదిగో ఆ స్వామి యొక్క శార్ంగము యొక్క, శార్ంగం అంటే ఏమిటి? ధనస్సు. ధనస్సు నుంచి ఎలాగైతే బాణాలు వర్షములాగా కురుస్తాయో చకచకా చకచక, అట్లాగా నువ్వు ఈ సముద్ర జలాన్ని తాగి నేను చెప్పినట్లుగా మేమందరం కూడా ఎలాగైతే నిన్ను ప్రార్థన చేస్తున్నామో అలాగా ఆ శార్ంగము నుంచి వచ్చేటువంటి బాణాలలాగా వర్షాన్ని నువ్వు పరించు. నాంగలుం మార్గడి నీరాడ మగిడిందు, మేము కూడా ఆనందింపబడి అదిగో మార్గశీర్ష స్నానం చేసేటట్లుగా వర్షించు దేవా అని అమ్మ ఈనాటి పాసురంలో ఆ పర్జన్యుణ్ణి చక్కగా కీర్తించింది. అంటే నియమాలన్నీ కూడా భగవంతుడికి ఆరాధన చేస్తే, భగవన్నామ స్మరణ చేస్తే మనకి ఏది కావాలో అది ఎలా కావాలంటే అలాగా మేము స్వీకరిస్తాము అన్నట్లుగా మన ఊరికే వచ్చి వర్షం పడి అక్కడ ఒక తటాకంలాగా ఒక చెరువులాగా ఉంటే మేము వెళ్ళి స్నానం చేసి భగవంతుడికి ఆరాధన చేసినట్లు కాదు. ఈ పాడి పంట సమృద్ధి అంతా కూడా మంచిగా జరగాలి. జరిగితే ఎలా జరగాలి, నువ్వు ఎలా వర్షింపబడాలంటే అదిగో సముద్ర జలాన్నంతా కూడా గట్టిగా స్వీకరించి, గట్టిగా ఒకసారి మెరిచి, గట్టిగా ఒకసారి మనల్ని అరిచి వర్షాన్ని శారంగంలో వచ్చేటువంటి బాణాల్లాగా ఆ యొక్క వర్షపు దాన్ని నువ్వు మాకు అనుగ్రహించవయ్యా అనుకుంటూ పర్జనుణ్ణి ఈరోజు చక్కగా ఆ వరుణదేవుణ్ణి స్వామిని కీర్తించింది తల్లి, ఆ ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఉమస్మద్గురుభ్యో నమః.